నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరా రుగ్భయం మృత్యునాశం దాతా రమేశం వివిధ ఔషధీనాం. ఈ శ్లోకం మనం ఆయుర్వేద వైద్యులైన ధన్వంతరి యొక్క పూజిస్తూ మనం ఈరోజు మిత్రులందరికీ, వైద్యలోకంలో ఉన్న డాక్టర్ మిత్రులందరికీ ప్రత్యేకంగా జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా అందరికీ నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వైద్యలోకం అనేది వైద్యుణ్ణి ఆ రోజుల్లోనే వైద్యో నారాయణో హరి, వైద్యులు ఎంతటి వారంటే దేవతలతో సమానంగా వారికి ఒక ప్రత్యేకమైన గౌరవంను కల్పించినారు. ఆ విధంగా వైద్యు వైద్యుని దేవతలతోని కూడా కొలిచిన సందర్భాలు మన భారతదేశంలో అనేకం ఉన్నాయి. కొందరు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కోవిడ్ మహమ్మారి దూసుకెళ్తున్న సందర్భంలో ఎన్నో ఎంతోమంది తమ ప్రాణాలను కోల్పోయిన సందర్భంలో కేవలం ఒక వైద్యుడు మాత్రం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, తన జీవితాలను తమ కుటుంబాలను సైతం లెక్క చేయకుండా అహర్నిశలు శ్రమించి రాత్రి పగలు అనే తేడా లేకుండా వారికి వారి జీవితంలో పేషెంట్లే ముఖ్యంగా వాళ్ళని బతికించాలనే దృక్పథంతో ఎంతో మందిన మందిని కాపాడిన మన వైద్యలోకం మిత్రులందరికీ వారందరికీ ఈ డాక్టర్స్ డే సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మిత్రులారా, అయితే ఈ రోజు మనం జూలై ఒకటిన స్మరించుకునే ప్రధానమైన వ్యక్తి మన బీసీ రాయ్ గారు. సాధారణ కుటుంబంలో బీసీ రాయ్ గారు జన్మించి ఈరోజు భారతదేశం మొత్తం ఆయన పేరు మీదుగా డాక్టర్స్ డేను మనం జరుపుకుంటున్నాం. అయితే మిత్రులారా, వీరు డబ్బుకు విలువ ఇవ్వకుండా సేవే మార్గంగా పేషెంట్లను సేవ చేయడమే ఒక అత్యుత్తమ లక్ష్యంగా ఎంచుకొని బీసీ రాయ్ గారు తమ జీవితాన్ని మొత్తం ఒక సేవలకే అంకితం చేసినారు. వీరు మనకు ఎయిటీన్ ఎయిటీ టూలో ఏప్రిల్ ఒకటిన మన బీహార్ నుండి పాట్నాలో జన్మించినారు. వీరి జీవితం మొత్తం ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. వీరి చేసిన సేవలకు గాను నైన్టీన్ సిక్స్టీ టూలో వీరికి భారతరత్న అనే అత్యుత్తమ పురస్కారాన్ని అందజేయడం జరిగింది. భారతదేశం తరపున ఒక వైద్యునికి గౌరవ గౌరవప్రదమైన ఒక ఈ పురస్కారం దక్కి దక్కడం జరిగింది. ఆయన పేరు మీదుగానే ఈరోజు మనం డాక్టర్స్ డేని జరుపుకుంటున్నాం. కావున మిత్రులారా, పేదవారికి సేవ చేయాలనే లక్ష్యం గొప్పది. అది మనం అహర్నిశలు శ్రమిస్తూ వారికి సేవ చేస్తున్న మన మిత్రులందరికీ ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే.